పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలో సుడిగాలి పర్యటన నిర్వహించిన టిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, మండల ఎంపీపీ స్రవంతి మోహన్ రావు, మండల అధ్యక్షుడు బైరెడ్డి, యూత్ అధ్యక్షుడు ప్రవీణ్, రైతు సమితి మండల కోఆర్డినేటర్ సుధాకర్ రావు, అనుబంధ సంఘాల అధ్యక్షుడు పెద్ది సమ్మయ్య ఎలిగేడు మండలంలోని సుల్తానాపూర్, ఎలిగేడు, ధూళికట్ట గ్రామాల్లో పర్యటన చేసి ఉపాధి హామీ కూలీలతో గ్రామాలలో పర్యటన చేసి ఉపాధి హామీ కూలీలతో, ఐకేపీ హమాలీలతో, రైతులతో మాట్లాడుతూ కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాల గురించి తెలియజేస్తూ మన కోసం ఎన్నో పథకాలను కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బీమా, రైతు బంధు, మిషన్ కాకతీయ ఇలా ఎన్నో చేసిన మన కేసీఆర్ని కాంగ్రెస్ పార్టీ దొంగలు విమర్శిస్తున్నారని అన్నారు.
ఆ? ఈ కల్లాలు ఇట్లున్నాయి. ఇదివరకు ఎట్లు ఇదివరకు ఎన్ని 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 పెట్టినా వీడు
ఐకేపీ సొసైటీ
మీరందరు మీరు
ఈసారి లేట్ అయినాయి అట్లు బాగా ఇవరకు ఈసారి బాగా లేట్ అయింది పోయినసారి.
మీ అందరు పోయినసారి ఏదో కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాయ మాటలు నమ్మి జనం అట్లా పోటేసిండ్రు. కానీ ఇప్పుడు ఇవి ఏమి వస్తలేవు కదా, వాళ్ళు ఏమి ఇత్తలేరు.
పొలాలు ఎండిపోయాయి.
వాళ్ళ నీళ్ళ ఉండే తర్వాత ఏమి లేదు. ఏది మోటార్లు కాలిపోవుడు, స్టార్టర్లు కాలిపోవుడు, మందు బస్తాలు దొరకపోవుడు, ఇవన్నీ ఆ రోజు చూసినాం. మళ్ళా కరెంటు కోతలైనాయి, మళ్ళీ కరెంటు కోతలైనాయి, తాగునీళ్ళకి ఇబ్బంది ఉంది, సాగునీళ్ళు వత్తలేవు. ఇదే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ రోజు ఏ పరిస్థితిలో ఈ రోజు అదే పరిస్థితి. అదే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు నన్ను రెండు సార్లు కిండు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు పెన్షన్ ఇవ్వటం మొదలుపెట్టిండు. వెయ్యి రూపాయల పెన్షన్ను వెయ్యి రూపాయలు ఇచ్చి దాన్ని రెండు వేలు చేసిన పెన్షన్, గదే రెండు వేల పెన్షన్ ఇప్పుడు కూడా ఇస్తాను నా వాళ్ళకి. అట్లాగే ఎక్కడ లేదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు లేదు. మరి ఆడబిడ్డ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చింది కేవలం కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. రైతుకు రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, నీళ్లు ఇచ్చింది, ఇవన్నీ కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి రావటానికి వాళ్ళు ఏం చెప్పిండ్రు?